తిరుపతి యొక్క లడ్డు ఆవు నెయ్యి ద్వారా తయారు చేసే దాంట్లో దాని నాణ్యత కొంత లోపించింది అనేది ఈ ల్యాబ్ యొక్క రిపోర్ట్ ఆ లోపించడానికి కారణాలు ఏమి అంటే కదా రకరకాల కారణాలు చెప్తున్నాడు ఈ ల్యాబ్లోనే ఆవులకు మనం ఇచ్చే ఫీడింగ్ ఏమైతే ఉందో ఆహారము ఆహారంలో మార్పు జరిగినప్పుడు పోషక విలువలు తగ్గినప్పుడు పాలల్లో మార్పు వస్తుంది ఆ ఆవులకు జబ్బు చేసినప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఆరోగ్యం బాగలేనప్పుడు పాలల్లో మార్పు జరుగుతుంది ఇంకా అనేక రకాల కారణాలు దండిగా పాల నీళ్ళు తాగితే పాలల్లో మార్పు జరుగుతుంది ఇటువంటి అన్ని కారణాలు కలిపి సస్పెక్టెడ్ అని చెప్తున్నాడు దీంట్లో బాగా కింద కాలంలో అనుమానం మాత్రమే వెజిటబుల్ ఫేటా లేకుంటే మరొక ఫేటా లేకుంటే ఈ కారణాల వల్ల ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు నిర్ధారణ జరగలేదు నాణ్యత మాత్రమే లోపించింది అది కూడా ఎప్పుడు నీ ప్రభుత్వంలో అది కూడా ఎనికి పంపినారు నాలుగు ట్యాంకర్లను పరీక్ష చేసి ఎనికి పంపినారు మెయిన్ ల్యాబ్ నుంచి ఒకటి రావాలా ఆ ల్యాబ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు ల్యాబులలో తిరుమలలో పరీక్ష చేయాలా అది అయిపోయిన తర్వాత ఎస్ అంటే లోపల పోతుంది నో అంటే ఇంటికి పోతుంది హిందూ మతాన్ని వాడుకుంటున్నారు హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నారు ఇప్పుడే చూపించిన చంద్రబాబు నాయుడు ఫోటో తిరుపతి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చేతిలో పట్టుకొని ఒక ఒక ఊరేగింపులోనో ఒక దైవ కార్యక్రమంలోనో పాల్గొంటూ కాళ్ళకు బూట్లు వేసుకొని దొర దొరబిడ మాది నడుచుకుంటూ పోతున్నాడు ఈ ప్రపంచంలో ఎవరైనా వెంకటేశ్వమి పటం చేతిలో పట్టుకొని దైవ దర్శనము దైవ కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని పోయేవాడు పటం పట్టుకునేవాడు ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు ఉండరు ఈయన వెంకటేశ్వమికి భక్తుడా మాల వేసి పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకొని తిరుగుతాడు వీల వెంకటేశ్వమి భక్తులా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా అంటారు పవన్ కళ్యాణ్ భార్య ఎవరు పవన్ కళ్యాణ్ పిల్లలు ఎవరు క్రిస్టియనిటీ కాదా అసలు హిందూ ధర్మం ఏం చెప్తాదని ఆలోచిస్తున్నారా ఇల్లు హిందూ ధర్మానికి హిందూ మతానికి ఉండే ఏకైక లక్షణం జాతి వలన కానీ వారసత్వం గల వారసత్వం వలన కానీ మతాన్ని నిర్ధారణ చేసే అధికారం లేదు హిందూ మతాన్ని ఎవరు గౌరవిస్తారో ఎవరు అనుసరిస్తారో అట్టి అనుసరించిన ప్రతి ఒక్కడు గౌరవించిన ప్రతి మనిషి హిందువే అని చెప్తాను హిందూ మతం హిందూ ధర్మం చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు చెప్పేది తన పదవుల కోసం తన రాజకీయాల కోసం దేనినైనా అపపవిత్రం చేస్తాడు దేనినైనా అపపవిత్రంగా ప్రచారం చేస్తాడు దేనినైనా నీ ఇష్టమైన తిరుపతి లడ్డే కాదు ఏ విషయంలో కూడా ఈ పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు తిరుపతి లడ్డు పవిత్రత భంగం కలిగింది అని చెప్తాడు జరగకపోయినప్పటికీ జరగని తప్పును జరిగిందని చెప్పి ప్రచారం చేసి ఒక రాజకీయ పార్టీకి నష్టం చేసి తను లాభపడే అంశం కోసం చేసే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని గుళ్ళల్లో మేము పూజలు చేసేదానికి కారణం ఒకటే ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు స్వామి నేనైతే ప్రార్థన చేస్తా అనేది ఒకటే ఏడుకొండల వారికి ఈ వివాదం పైన లేని తప్పును ఉందని చెప్పి ఎవరైతే చూపించినారో నీ యొక్క పవిత్రతకు భంగం కలిగించేదానికి కారణం వాళ్ళ లేకుంటే ఏ కాంట్రాక్టర్ అయినా తప్పు చేసినాడా ఏ ఈవో అయినా తప్పు చేసినాడా ఏ ప్రభుత్వమైనా తప్పు చేసిందా తప్పు చేయకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు లాభం కోసం ఈ తప్పు చేసినాడా ఈ నింద వేసినాడా అనేది ఇక్కడ ప్రశ్న నేను నేను స్వామికి ప్రార్థన చేసేది ఒకటే ఇప్పుడు గుళ్ళోనే ప్రార్థన చేసింది ఒకటే ఏ రాజకీయాల కోసం ఏ అధికారం కోసం అయితే చంద్రబాబు నాయుడు తప్పు చేసి ఉంటే ఆ ఏడుకొండలవాడు ఉన్నాడు అనే సత్యాన్ని ప్రజలకు తెలిసేదాని కోసం ధర్మాన్ని పరిరక్షిస్తాడో ఆ భగవంతుడైన అనే దానికోసం ఆ స్వామి మహిమను ప్రదర్శించాలా ఏ రాజకీయాల కోసం అధికారం కోసం చేసినాడో ఆ అధికారమే ఆయనకు లేకుండా పోవాలా ఆ రాజకీయ పార్టీనే భూస్థాపితం కావాలా ఆయన తప్పు చేసిండే ఒకవేళ లేదు మేము తప్పు చేసింటే మేము కూడా భూస్థాపితమే కావాలి మా రాజకీయ పార్టీ కూడా భూస్థాపితమే కావాలా